మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి ghatkesar దగ్గర annojiguda లో సేల్కి వచ్చింది. One fifty one square yards west ఫేస్లో ఉంటుంది. ప్లాట్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది thirty five into thirty nine డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. మనకు ప్లాట్ అనేది కొంచెం క్రాస్ ఉంటుంది, ఈశాన్యం పెరిగి ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ ఉందండి. వాళ్ళకి అర్జెంట్ సేల్ ఉంది. Only twenty eight thousand per square yard మాత్రమే. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.